శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాము. ఒక రకంగా చెప్పాలంటే రాశుల అనుసారంగానే ఉండబోతుంది. సబ్జెక్ట్ ఏంటంటే ఈ రోజు మనం తెలుసుకోబోయేది మామూలుగా ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి తమ మనసులో ఉన్న బాధ బయట అంత తొందరగా అయితే పెట్టరు. కానీ పరిస్థితి కొన్ని కొన్నిసార్లు బయట పెట్టిన తర్వాత అవతల వ్యక్తి మనం చూసుకొని నవ్వుతుంటారు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ ఎదురు కాకుండా ఉండాలని ప్రతి ఒక్కరు మనసులో ఉన్న బాధ అంత తొందరగా బయట చెప్పరు. సపోజ్ మీరు ఎవరైనా కలిసి ఉన్నా కూడా వాళ్ళకు మీరు ఎలా ఉన్నారని అడిగినా కూడా వాళ్ళు మీకు ఏం చెప్తుంటారు, బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను, నైస్, గుడ్ అని చెప్తారు. కానీ ప్రతి వ్యక్తికి ఒక మనసులో బాధ ఉంటది. అది ఏదో ఒక దాటి పరిమితి దాటిన తర్వాత బయట పడుతుంది. కానీ ఈ రోజు మనము ఒక ఐదు రాశుల గురించి తెలుసుకోబోతున్నాము. ఈ ఐదు రాశులు మామూలుగా వీళ్ళ బాధలు అస్సలు తొందరగా బయట పెట్టరు అని పెట్టే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. పెట్టే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. అందులో ఆ ఐదు రాశులు ఏవి అది కూడా మనం తెలుసుకున్నాం. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే ఇది చేయడానికి వెనకాల ముఖ్యమైన కారణం ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. ఎందుకంటే ఈ ఇప్పుడు ఈ సమయానికి మనం కనుక చూసుకున్నట్లయితే పిల్లలు చాలా ఫాస్ట్ అయ్యారు. పిల్లలు చిన్న పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, జనరేషన్ చాలా ఫాస్ట్ అవ్వడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఆ వెనకాల జరుగుతున్న పని ఏంటి, పేరెంట్స్ కూడా చాలా బిజీ అవ్వడం వల్ల పిల్లల పట్ల అంత కేర్ఫుల్ కూడా చూసుకోలేకపోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలు, తప్పుడు వ్యవహారాలు జరిగే అవకాశాలు అయితే చాలా బలంగా అయితే మనం చూసే ఉన్నాము. కానీ దాంతో పాటు ఒక విషయం ఏంటంటే దీని వెనకాల ఒక ముఖ్యమైన కారణం ఇంకోటి ఏంటంటే మీరు ఈ రాశులు మీ ఇంట్లో ఇలాంటి వ్యక్తి ఈ రాశి పిల్లలు కనుక ఉన్నట్లయితే వాళ్ళ పట్ల మీరు మరీ ఇంకా ఎక్కువ నిఘా పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. మరీ ఇంకా ఎక్కువ నిఘా పెడితే బాగుంటుంది. ఎందుకంటే మనసులో ఉన్న బాధ నిజంగా అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే మన స్నేహితుడు కావచ్చు, చాలా రిలేటివ్, చాలా క్లోజ్గా ఎవరైనా కావచ్చు, మనిషికి ఒక క్లోజ్ వ్యక్తి తప్పకుండా ఉంటారు. అది ఫ్రెండ్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఎవరైనా ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, క్లోజ్ తప్పకుండా ఉంటారు. కానీ అలాంటి వ్యక్తి కూడా చెప్పుకోలేని పరిస్థితి ఉన్నట్లయితే కొందరు నిజంగా చెప్పుకోరు, వాళ్ళకి వాళ్ళే దిగుమలుతుంటారు. అలాంటి రాశులు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వ్యక్తులు మీ ఇంట్లో కనుక ఉన్నట్లయితే వీళ్ళతో పాటు మీరు చాలా ఫ్రీగా ఉండండి. వాళ్ళ మనసులో ఉన్న మాట ఏదో ఒక విధంగా మీరు బయట తీయడానికి ప్రయత్నించండి. వాళ్ళ బాధ కావచ్చు, వాళ్ళ ఏదైనా కావచ్చు, బయట తీయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఈ పేరెంట్స్ కూడా తప్పకుండా చూడాల్సింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో రాశి ఏదైనా ఉందా అంటే ఫస్ట్ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు ఎవరైనా కావచ్చు, వీళ్ళకున్న కష్టము, వీళ్ళకున్న బాధ అంత తొందరగా బయట పెట్టరు. అంత తొందరగా అంత ఈజీగా బయట పెట్టరు.
అవతల చాలా మంటలు మంటలాడి ఇల్లు అగ్గి అంటుకున్నా సరే ఇలాంటి వ్యక్తులు అంటే వీళ్ళ క్యారెక్టర్ ఎలాంటి, వీళ్ళు తొందరగా బయట పడరు. వీళ్ళ ప్రాబ్లం వచ్చినా సుఖం వచ్చినా, సుఖం వస్తే కొన్నిసార్లు అవతల వ్యక్తికి తెలిసొచ్చుద్ది, కానీ వీళ్ళు బాధలున్న సమయం అవతల వ్యక్తి అంత తొందరగా తెలుసుకోరు అని వీళ్ళు చెప్పడం కూడా వీళ్ళకి అంత ఇష్టం కూడా ఉండదు. ప్రతి పరిస్థితిలో వీళ్ళు అడ్జస్ట్మెంట్ ఏదైతే వర్డ్ ఉందో ఈ అడ్జస్ట్మెంట్ చేసుకుంటేనే వీళ్ళు బ్రతుకుతుంటారు. కాబట్టి ఇలాంటి జాతకులు కనుక అంత ఈజీగా వీళ్ళ బాధల్ని ఎవరితోటి చెప్పుకోరు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చినా కూడా అప్పుడు కూడా వీళ్ళు నోరు ఇప్పలు. ప్రతి ఒక్క వ్యక్తి ముందు వీళ్ళు సంతోషంగానే ఉండడానికి ప్రయత్నిస్తారు. ప్రాబ్లమ్ని వీళ్ళు చాలా ఈజీగా టేక్ it ఈజీగా వీళ్ళు ప్రవర్తించుతారు. ఆ రకంగా వీళ్ళ క్యారెక్టర్. అందుకే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉంటారో మామూలుగా వీళ్ళు ఎవరి జోలికైతే వెళ్ళరు, కానీ వీళ్ళ జోలికి ఎవరైనా వస్తే వీళ్ళు అస్సలు వదలరు. కాబట్టి వీళ్ళ దగ్గర ప్లస్ పాయింట్ అంటే వీళ్ళ బాధ వీళ్ళు ఎప్పుడు ఏదైనా కావచ్చు అవతల వ్యక్తికి అస్సలు చెప్పుకోరు అని చెప్పినా కూడా అవతల వ్యక్తి నమ్మే పరిస్థితి అయితే ఉండదు. రెండో రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి ఏంటంటే ప్రత్యేకంగా మీరు చెప్పాల్సిన అవసరం లేదు. కాలచక్రంలో ఎనిమిదో రాశి వృశ్చిక రాశి, గుప్త రాశి, రహస్య రాశి. ఈ వృశ్చిక రాశి వృశ్చికం ఏదైతే ఉందో తేలు, ఇది నీళ్ళలో కూడా ఉంటుంది, బయట కూడా ఉండొచ్చు ఉంటుంటది. కాబట్టి ఏంటంటే వీళ్ళు కూడా చాలా వ్యక్తి వీళ్ళు చాలా విచిత్రమే. వీళ్ళు వీళ్ళ మనసులో యుద్ధం జరిగిన పైకి చాలా గంభీరంగా చాలా సంతోషంగా కనబడుతుంటారు. మనసులో ఎంత ఆవేదన, ఎంత ఆందోళన, ఎంత కంగారు, ఎంత ఆవేశము, ఎంత బాధ ఉన్నా సరే బయట మొహం పైన చిన్న బాధ కూడా కనిపించదు. మామూలుగా ప్రతి ఒక్క వ్యక్తి బాధపడితే కళ్ళలో మొహం పైన కనబడుతుంది, కానీ వీళ్ళ దగ్గర అలా ఉండదు. ఎందుకంటే వీళ్ళు చాలా తొందరగా మారుతుంటారు. మారడం అంటే ఎలా అంటే ఇప్పుడు సపోజ్ మీ ఫ్యామిలీలో వృశ్చిక రాశి ఉన్నారు అనుకోండి, ప్రాబ్లం వస్తే లోపల లోపల ఎవరికి తెలియనికుంటా ఎవరికి తెలియనికుంటా రహస్యం అంటే ఏంటంటే ఎవరికి తెలియకుండా. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైనా కావచ్చు, వీళ్ళు చాలా రహస్యంగా ఉంటారు, ఎవరికి అస్సలు తెలీదు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళు చేసే కార్యాలు ఏంటి, వీళ్ళు ఏది పని కాదు, ఏదైనా కావచ్చు, అంత తొందరగా తెలిసి రాదు. అలాగే వీళ్ళకి ఇబ్బంది వచ్చినా వీళ్ళకి బాధ వచ్చినా వీళ్ళు అంత తొందరగా ఎవరితోటి చెప్పుకోరు అని అవతల వ్యక్తి కూడా అర్థమైతే అస్సలు అవ్వదు. కానీ ఒక పాయింట్ ఏంటంటే వీళ్ళ మనసులో ఎప్పుడు ఏదో ఒక విషయం పట్ల బాధపడుతూనే ఉంటుంటారు. వీళ్ళ లైఫ్ లోపల సంతోషం అని అస్సలు ఉండదు. పరిస్థితి సంతోషంగా వచ్చినా కూడా వీళ్ళు దాన్ని సంతోషం అస్సలు అనుకోరు. ఈ మీరు కామన్ కనుక చూసుకున్నట్లయితే కాలచక్రంలో అంటే భార్యాభర్తలు కనుక ఇంట్లో ఉన్నట్లయితే వృశ్చిక రాశి వృషభ రాశి సమసప్తక రాశి. భార్య సరిగ్గా లేకపోయినా భర్త కూడా ఇబ్బంది, భర్తకు సరిగ్గా లేకపోయినా భార్య కూడా ఇబ్బంది. కాబట్టి రెండు రాశులు ఇలా ఉంటాయి. ఇంకో రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వారు ఎవరైనా కావచ్చు.
ఈ కుంభం చిన్నంలోగా మీరు కనుక గమనించినట్లయితే ఒక పెద్ద కుండ, ఈ కుండ లోపల ఏది ఉంది మనకు అంత తెలిసి రాదు. కుండ అంటే కుంభం అంటేనే కుంభం. ఆ కుంభంలో ఆ పాత్రంలో ఏది ఉంది మనకు తెలియదు. సుఖముందా దుఃఖముందా మనమైతే చూడలేము. కానీ వీళ్ళ దగ్గర ఉన్న బాధ, వీళ్ళ దగ్గర ఉన్న ఏ ఇబ్బంది ఏదైతుందో అంత తొందరగా ఈజీగా వీళ్ళు ఎవరితో అంత షేర్ చేసుకోరు. అవతల వ్యక్తి నాలెడ్జ్ చాలా తీసుకుంటారు, కానీ వీళ్ళ ఒంట్లో ఉన్న బాధ ఆవేదన ఏదైతుందో అదంత అంత తొందరగా బయట చెప్పరు. మనసు కుమిలిపోయినా సరే వీళ్ళ వీళ్ళ లోపల ఉన్న బాధ అంత తొందరగా ఈజీగా బయట చెప్పరు. ఈ కుంభరాశి వారు ప్రత్యేకంగా ఒక ఒక విషయం ఏంటంటే వీళ్ళ తత్వం వాయుతత్వం కాబట్టి ప్రతి క్షణం వీళ్ళకి అంటే ప్రాబ్లం వచ్చిన ప్రతి క్షణం వీళ్ళు ఒక్కటే సొల్యూషన్ ఏంటంటే దాని నుంచి ఎస్కేప్ అవ్వాలని ప్రయత్నిస్తుంటారు, దాని నుంచి ఎస్కేప్ అవ్వాలని ప్రయత్నిస్తుంటారు. కానీ ఆ బాధ అవతల వ్యక్తికి అస్సలు చెప్పుకోరు. కుంభరాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళ స్వభావం ఇలా ఉంటది. అంటే వాళ్ళ బా వాళ్ళ బాధ వచ్చినా, వాళ్ళ ఎక్కువ ఇబ్బంది కష్టం వచ్చినా కూడా వాళ్ళంతా తొందరగా బయట అస్సలు చెప్పుకోరు. మీరు చెప్పాలని చెప్పించాలని ప్రయత్నించినా కూడా అదంతా ఈజీగా బయటకి రాదు. మెడ వరకు ప్రాబ్లం దానికన్నా పైకి వచ్చిన తర్వాతనే చెప్తారు తప్ప చిన్నప్పుడు ప్రాబ్లం చాలా చిన్న అస్సలు చెప్పరు. వీళ్ళ వీళ్ళ సీక్రెట్ ఏంటంటే ప్రతి ముందు నేను చాలా ఆదర్శ వ్యక్తిని చూపించడానికి వీళ్ళు ఆ రకంగా ఉంటారు. ఇంకో రాశి కర్కాటక రాశి. మామూలుగా ఈ కర్కాటక రాశి వాళ్ళ దగ్గర కూడా అదే స్వభావం ఉంటుంది. ఎందుకంటే చర రాశి జలతత్వ రాశి కాబట్టి ఏంటంటే వీళ్ళు బాధ కూడా ఎవరికి చెప్పుకోరు. మామూలుగా సుఖం వస్తే తెలిసి రావచ్చు, కానీ బాధ వచ్చిన వీళ్ళంతా తొందరగా ఈజీగా ఎవరికి చెప్పరు. అని చెప్పిన తర్వాత ఏంటంటే వీళ్ళకి ఒక నెగటివ్ కలుగుద్ది, గిల్టీ ఫీలింగ్ అవుద్ది. నేను చెప్పాను, నా పేరు ఇలా అవుద్ది, పది మంది మన గురించి ఎలా అనుకుంటారు. ఈ విషయం పట్ల ఈ యొక్క క్యారెక్టర్ దెబ్బ తినడం వల్ల వీళ్ళకి వచ్చిన బాధ కూడా వీళ్ళంతా తొందరగా ఈజీగా బయట ఎవరికి చెప్పుకోరు. కానీ భగవంతుడు ఒక వరం ఇచ్చాడు వీళ్ళకి. వీళ్ళు ఎవరికి నోరుతో చెప్పుకోపోయినా కానీ కళ్ళతో మొహంతో చాలా ఈజీగా తెలిసొస్తుంది. కర్కాటక రాశి వారి ఇబ్బందులు ఉన్నారా మంచిగా ఉన్నారా అంటే వాళ్ళ కళ్ళు చూసి చెప్పొచ్చు, వాళ్ళ కళ్ళు చూసి చెప్పొచ్చు, వాళ్ళ కళ్ళే మాట్లాడతాయి. ఎక్కువ అంటే ఎక్కువ కర్కాటక రాశి వారికి కనుక మీరు కొన్ని రాశుల తత్వాలు ఉన్నాయి, వాళ్ళ స్వభావం ఆ రకంగా వాళ్ళ వాళ్ళు ఒక్క మాట మాట్లాడకున్నా వాళ్ళ శరీరంలో ఒక అవయవం చెప్తుంది వాళ్ళ ఏ స్థితిలో ఉన్నారని. కర్కాటక రాశి వారి కళ్ళు ఎప్పుడు నిజమే చెప్తుంటే వాళ్ళ కళ్ళు చూసి మనం చెప్పొచ్చు వీళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారని. కాబట్టి ఈ రాశులు కూడా అంత ఈజీగా సరాసరిగా వీళ్ళు వీళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోరు. ఇంకో రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారు కనుక మీరు గమనించినట్లయితే ఈ పేరులోనే చాలా స్త్రీ స్త్రీత్వం కనుక స్త్రీ తత్వం కనుక చూసుకున్నట్లయితే ఒక స్త్రీకి ఎగ్జాంపుల్ చెప్తున్నా, అర్థం చేసుకోండి. పెళ్ళైన తర్వాత అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిన తర్వాత, ఇప్పటి విషయం కాదు, చాలా పూర్వ సమయంలో విషయం, ఇప్పటి విషయం కాదు.
ఇంట్లో అంటే అత్తగారి ఇంట్లో భర్తతో, అత్తయ్యతో, మామయ్యతో గొడవలైనా సరే, వాళ్ళు ఈ ఈ అమ్మాయికి తిట్టినా కొట్టినా ఏదైనా సరే, కానీ ఈ అమ్మాయి పుట్టింటికి ఒక మాట కూడా చెప్పదు. నా మా అత్తగారు ఇలాంటోరు, మా భర్త ఇలాంటోరు అస్సలు చెప్పరు. ఎందుకంటే వీళ్ళు తెలియనివ్వరు అవతల వ్యక్తికి. వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు. ఆ తత్వంతో కన్యా రాశి తత్వం కూడా అదే రకంగా ఉంటది. కన్యా రాశి వారు కూడా వీళ్ళకున్న బాధ అస్సలు ఎవరితో చెప్పుకోరు. ఎందుకు చెప్పుకోరంటే నేను చెప్పిన తర్వాత బాధ వాళ్ళు చేసేది ఏమి ఉండదు, వాళ్ళు చేసేది ఏమి ఉండదు, ఏదేమైనా అవ్వచ్చు, నాది నేనే సాల్వ్ చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ పుట్టిన నుంచి అంటే బై బర్త్ నుంచి అలా కన్యా రాశి వారు ఎవరైనా మీరు స్వభావం ఎందుకు ఇలా వచ్చిందంటే చెప్పినా కూడా ఏం ప్రయోజనం అంత తొందరగా కాదు. ప్రాబ్లం నాకుంది, అది నేనే సాల్వ్ చేసుకోవాలి. అలాంటి క్యారెక్టర్ కన్యా రాశి వారు. కాబట్టి ఈ రాశి వారు అంత ఈజీగా అంత సులభంగా వీళ్ళు ఉన్న బాధ తొందరగా బయట అయితే చెప్పుకోరు. ఒకవేళ మీకు చాలా అర్థమైనా సరే, వాళ్ళ కళ్ళలో కం కంటి నీళ్ళు వచ్చినా సరే, అది మీరు అంత ఈజీగా అది దుఃఖం అని మీరు అనుకోకూడదు. ఎందుకంటే కళ్ళ నీళ్ళకి చాలా అర్థాలు ఉంటాయి. కాబట్టి అది ఒకటే మీనింగ్ కాదు, వాళ్ళ బాధ అని కాదు, వాళ్ళ బాధ అంత తొందరగా ఈజీగా బయట చెప్పుకోరు అని మనకు అర్థం కూడా అవ్వదు. ఈ ఐదు రాసులు పిల్లలు మీ ఇంట్లో ఉన్నట్లయితే ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, చాలా ఈజీగా వాళ్ళతో చాలా క్లోజ్గా ఉండండి. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరం. బాధ చెప్పుకోకపోవడం అంటే చాలా ప్రమాదకరం. ఒక రకంగా చాలా డేంజరస్ ప్రాబ్లం అయిన తర్వాత అప్పుడు అయిన తర్వాత అప్పుడు మీరు చేసేది కూడా ఏం ఉండదు. ప్రాబ్లం చిన్నగా ఉన్నప్పుడు ఏదైనా చేస్తే క్లోజ్ అవుద్ది, కానీ మరి అంత పెద్ద అయిన తర్వాత మీరు అప్పుడు దాన్ని కూడా ఏం చేయలేరు. కాబట్టి ప్రత్యేకంగా ఈ వీడియో పిల్లల కోసం ఉండబోతుంది. మీరు పేరెంట్స్ తప్పకుండా చూడండి, ఎందుకంటే ఇది చాలా అవసరం కాబట్టి ఈ జనరేషన్కి చాలా అవసరం అని రాబోయే రోజుల్లో చాలా ప్రతి ఒక్కరికి ఇది అవసరం. ఎందుకంటే ఈ తత్వం వీళ్ళకి ఇలాగే మార్పిస్తుంటది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అండ్ దాంతోపాటు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోయినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని పట్ల మీకు ఏదైనా అభిప్రాయం కనుక్కున్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. శ్రీమాత్రే నమః.